రామగుండం అంతర్గం మండలం లింగాపూర్ గ్రామ పరిధిలో లెదర్ పరిశ్రమపై అభ్యంతరం తెలిపిన దళితులు వేరే చోట స్థల పరిశీలనకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. రామగుండం అంతర్గత మండలం లింగాపూర్ పరిధిలో లెదర్ పరిశ్రమ ఏర్పాటుకు కేటాయించిన భూములపై స్థానిక దళితుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. రాష్ట్ర SC ST commissioner chairman Bakki Venkanna ఈ ప్రాంతంలో పర్యటించిన సందర్భంగా దళితులు పరిశ్రమ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆయనకు వినతి పత్రం సమర్పించారు. పరిశ్రమ స్థాపన కోసం భూమి పరిశీలనకు వచ్చిన చైర్మన్ బక్కి వెంకన్నతో స్థానిక లింగాపూర్ దళితులు మాట్లాడుతూ తమ ప్రాంతంలో లెదర్ పరిశ్రమల వల్ల పర్యావరణ పరంగా, సామాజికంగా సమస్యలు తలెత్తుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో దళితులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని చైర్మన్ బక్కి వెంకన్న అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రజల వినతిని పరిగణలోకి తీసుకున్న చైర్మన్ పరిశ్రమ ఏర్పాటుకు అనువైన వేరొక ప్రత్యామ్నాయ స్థలాన్ని పరిశీలించి ఆ వివరాలను వెంటనే తనకు తెలియజేయాలని ఆర్డీఓ గంగారాంను ఆదేశించారు.
ఎస్సీ కమిషన్ తరపున మేమందరం కూడా చైర్మన్, మా సభ్యులము, అడిషనల్ కలెక్టరు, ఆర్డీఓ అందరు తహసీల్దార్ సమక్షంలో ఈరోజు స్థల పరిశీలన చేయడం జరిగింది. మరి లింగాపురం గ్రామస్తులు మాకు అన్యాయం జరిగింది సార్, మేము కూడా అర్జునులము, ఇక్కడ ఎస్సీలము, మాకు కూడా ఇక 6 ఎకరాల భూమి అయితే ఉన్నదో మా గ్రామస్తులకు ఇవ్వమని చెప్పి కూడా వారు ఒక విజ్ఞప్తి చేసిండ్రు. నేను వారి యొక్క విజ్ఞప్తిని మరి ఎస్సీలు కనుక ఎస్సీ ఎస్టీలను గౌరవించాల్సిన బాధ్యత, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కమిషన్ పై ఉంటుంది కనుక వారు తప్పకుండా ఈ 6 ఎకరాల భూమిని ఇచ్చే విధంగా మరి కలెక్టర్ గారికి నేను డైరెక్షన్ ఇస్తాను. మరి అడిషనల్ కలెక్టర్ ఇక్కడనే ఉన్నారు. మరి దీనికి ఈ లిడ్ క్యాప్ 25 ఎకరాల భూమిని మాత్రము మరి అంతర్గత గ్రామంలో కానీ ఇంకైనా కానీ మా ఆర్డీఓ గారు చెప్పినాం, అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినాం, దీనికి కూడా సూటేబుల్ స్థలాన్ని కూడా మరి సేకరించి మరి ప్రభుత్వానికి ప్రపోజల్ పంపిస్తే తప్పకుండా మేము ఆ లిడ్ క్యాప్ ల్యాండ్ కేటాయించే విధంగా చేసి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలకు కూడా ఉపాధి కల్పించేందుకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది. మరి
ఈ పర్యటనలో ఎస్సీ ఎస్టీ కమిషనర్ సభ్యులు Konkati Lakshminarayana, additional collector Arunasri, RDO Gangaram, అంతర్గతం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్తో పాటు పలువురు రాజకీయ నాయకులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. కమిషనర్ ఆదేశాల మేరకు అధికారులు ప్రత్యామ్నాయ స్థలం కోసం అన్వేషణ ప్రారంభించనున్నారు.